నమస్తే దోస్తులు, welcome to our channel. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసినాం. ఈరోజు వీడియో ఏంటంటే chepala pulusu ఫ్రెండ్స్. మేము చేసే విధానంలో చేసుకోండి, చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ చేపలు కిలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పసరా నుంచి వెళ్ళి తీసుకొచ్చిన ఇందాకనే. చేపలు మంచిగా క్లీన్గా కడుక్కోవాలి, ఇక వీడియోలో చూపెట్టినట్టుగా. మనం చేపలు అమ్మేటైనా తలకాయని మంచిగా తీయలే, చెక్కిలు గిట్ల తీయలే ఫ్రెండ్స్. మా సంధ్య తీస్తుంది చూడండి. ఇట్లా మంచిగా క్లీన్గా చెక్కిలు ఇట్లా అన్నీ తీసుకొని మంచిగా నీట్గా కడుక్కోవాలన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, చూడురిగా ఇలా అయితే నేను ఉప్పేస్తానా. ఉప్పు వేసుకున్నాక మంచిగా కడుక్కోవాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే చేప కూడా జిగురు పోతుంది అన్నట్టు. ఉప్పు వేసుకొని మంచిగా కడగాలి. చేప ఇట్లా మంచిగా రాకుండా ఆ బ్లాక్ కలర్ ఉంటాయి కదా, దాని కడుక్కు రాకుండా కడగాలి. తర్వాత నిమ్మకాయ, ఈ నిమ్మకాయ మాత్రం ఖచ్చితంగా పిండుకోవాలి ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయ పిండుకోవడం ఎట్లా అంటే చేప అనేది నీసు వాసన రాదు, ముక్క కొంచెం గట్టిగా అవుతుంది. అందుకోసం నిమ్మకాయ పిండుకుంటా ఖచ్చితంగా ఎప్పుడైనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేప ఎంత తెల్లగా అయిపోయినాయో, ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఎప్పుడైనా కానీ నిమ్మకాయ ఉన్న మంచిగా ఉప్పు వేసుకోవాలి. మంచిగా వేసుకుంటేనే చేప నీసు వాసన రాదు అన్నట్టు. నిమ్మకాయ మాత్రం మెయిన్, ఉప్పు కూడా. ఉప్పు వేసుకోవడం వల్ల ఎట్లా అంటే జిగురు పోతుంది, నిమ్మకాయ వల్ల మొత్తం స్మెల్ పోతుంది అన్నట్టు, వాసన రాదు ఇంకా చేప.
ఇక ఇలా వేయడానికి మసాలా ప్రాసెస్ చూద్దాం. మనం ముందుగా ఒక ఉల్లిగడ్డను కాల్చుకోవాలి. గ్యాస్ మీద కానీ పొయ్యి మీద కానీ కాల్చుకోవాలి. ఉల్లిగడ్డ కాల్చుకుంటేనే దానికి ఆ టేస్ట్ ఉంటుంది అన్నట్టు. చూడుర్రి, ఉల్లిగడ్డ మంచిగా లోపల దాకా కాలేటట్టు మంచిగా గ్యాస్ మీద పెట్టుకోండి. అలాగే కొన్ని మెంతులు తీసుకోవాలి. ఇప్పుడు కేజీ చేపలు కాబట్టి దీనిలో చూపెట్టినంత తీసుకుంటే సరిపోద్ది. తర్వాత వాటిని కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మెంతులు మెంతులు మంచిగా దూరగా వేగినాక తీసి పక్క పెట్టుకోవాలి. తర్వాత అట్నే కొన్ని ధనియాలు కూడా తీసుకోవాలి. ఆ ధనియాలను కూడా సేమ్ ఇందాక మనం మెంతులు అయితే ఎట్లా వేయించుకున్నామో అట్నే కొంచెం దూరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మన ఉల్లిగడ్డ చూడుర్రి మంచిగా కాలింది ఫ్రెండ్స్. ధనియాలు కొంచెం వేగినాక అందులోనే కొన్ని జీలకర్ర కూడా వేసుకోవాలి. చూడుర్రి,
అవునా? చూడండి ఫ్రెండ్స్, ఇది నేను మసాలా కోసం అయితే జీలకర్ర, ధనియాలు వేంపిన, దీనిలో యాలకులు, ఒక రెండు లవంగాలు.
మనం ఫస్ట్ వేసుకున్న ఈ మసాలా దంచుడు అయిపోయినాక పక్కా తీసుకోవాలి. ఆ తర్వాత ఆ వేయించి పెట్టుకున్న మెంతులు ఇందులో వేసేయాలి ఫ్రెండ్స్.
ఏం లేవు.
మనం ఏంటంటే ఈ మెంతులను ఉల్లిగడ్డ కలిపి దంచుడు ఉంటుంది కాబట్టి ఈ ప్రాసెస్ రెడీ చేస్తుంది మా సంధ్య. చూడండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తాయి దంచుడు. ఇక ఏ దంచుడే దంచుడు. అసలు ఈ ప్రాసెస్ అంతా చేస్తేనే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇది దంచుతా అంటేనే వాసన అదిరిపోతుంది, మామూలుగా ఉంటలేదు అసలు. ఇక తినేటప్పుడు అయితే ఇక చెప్పనవసరం లేదు.
వేయడం వల్ల యూజ్ అని చెప్పు, ఇది దీనివల్ల.
ఇక దీనివలన గ్రేవీ కొంచెం చిక్కగా వస్తుంది. Okay, stay tune.
చూడండి ఫ్రెండ్స్, నేను అది ముఖాల్లో మొత్తం కలిపేస్తున్నా. ఫస్ట్ అయితే ఉప్పు వేసుకుంటానా, ఉప్పు తర్వాత కారం. నేను ఎప్పుడు వేసినా ఫస్ట్ కలిపేస్తాను. ఇది చేపల కర్రీ కాబట్టి ఫ్రెండ్స్ కొంచెం అయితే కారం ఎక్కువ వేసుకోవాలి. అంత పసుపు పసుపులో కొంచెం వేసుకుంటా, తర్వాత మళ్ళీ పోపులు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా అంతే, కొంచెం దీనిలో వేసుకోవాలి, కొంచెం ఏమో పోపులు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి దాంట్లో. ఇంతగా మనం నూనె పెట్టుకున్నాం కదా, మెంతులును ఉల్లిగడ్డ, ఎండ కాచిన ఉల్లిగడ్డ ఆ ముద్ద వేసుకొని కొంచెం అంత ఆయిల్ పోసుకోవాలి.
మళ్ళీ పోపులో కూడా వేస్తావా ఆయిల్?
అయ్యో కొంచెం దీనిలో ముక్కలు కలపడానికి కొంచెం వేస్తాం. వేసుకొని మంచిగా కలపాలి. ఇంకా ముక్కలు అన్నీ ముక్క పట్టట్టు మంచిగా కలుపుకోవాలి. ఇంకొక గిన్నె అయితే పొయ్యి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. దీనిలో నూనె పోసుకొని ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఒక ఉల్లిగడ్డ ఏమో కాల్చేసిన, ఒక ఉల్లిగడ్డ ఏమో దీనిలో వేస్తున్నా. ఉల్లిగడ్డలు మంచిగా గోలాలి. ఇంకా దీంట్లోనే కొంచెం అల్లం మళ్ళీ అల్లం వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. దీనిలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఏమైంది? చూడు అక్కడ మంచిగా ఉంటుంది చెప్పరా. అది తమ్ముడు తెచ్చాడు. ఇంకా అల్లం ఉల్లిగడ్డ కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకున్నా. అసలు అప్పుడు ఇందాక మనం అన్ని పెట్టి అన్నీ కలిపినాం కదా చేపలల్లో, ఇక అవి వేసేస్తున్నా ఫస్ట్. ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు వేసినాక ఎమ్మటే కలుపుకోవచ్చు గంటతోని. ఇంకా తర్వాత కాసేపటికి మళ్ళీ గంట పెట్టొద్దు ఇంకా. ఇప్పుడు ఎందుకంటే అవి పచ్చి పచ్చిగా ఉన్నాయి కాబట్టి గంట పెట్టినా ఏం కాదు ముక్కలకు. కొంచెం కలిపి పక్క పెట్టుకోవాలి. ఇక
పక్క పెట్టుకోవాలన్నా.
కలిపి మూత పెట్టుకోవాలి. పొయ్యి కింద మంట కొంచెం తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం కూర మాడిపోతుంది. దీని తర్వాత మనం వచ్చేసి ఈ చింతపులుసు ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ముక్క కొంచెం అంత లైట్గా నూనె కొంచెం వేగేదాకా ఉంచి ఈ చింతపులుసు కూడా పోసుకోవాలి నెక్స్ట్. అందుకోసం చింతపులుసు పిసుకుతాను మంచిగా.
మనం చింతపులుసు పోసే ముందు ఒకసారి ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంటే గంటెతో కాకుండా ఇట్లా జస్ట్ గిన్నెతో కలుపుకోవాలి, ఎందుకంటే కింద ముక్కలు అడుగంటకుంటూ ఉంటుంది అన్నట్టు. ఓకే చూడండి, ఈ చింతపులుసు పోసిన తర్వాత కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇది జస్ట్ పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేస్తే కథం. ఇక మంచిగా మంట పెట్టేస్తే అదే ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం పైకి తేలింది, పర్ఫెక్ట్గా ఉడికింది అన్నట్టు. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న మసాలా వేసుకొని ఇంత కొత్తిమీర వేసుకొని దించుకుంటే గుమగుమలాడే chepala pulusu రెడీ. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.